రవికుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. రవికుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెద కోసల రామారారా కౌసల్య రామారారా. నొదటన కస్తూరి శిలకం సిరినవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రవికుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయక మాని నువ్వారగింపరారా. అల్లరి చేయక మాని నువ్వారగింపరారా. రవికుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. బుగ్గన చుక్కను పెట్టి కండ్లకు కాటుక పెట్టి, బుగ్గన చుక్కను పెట్టి కండ్లకు కాటుక పెట్టి, మా మనసే మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మా మనసే.